భారీ వర్షాల నేపథ్యంలో నిజామాబాద్ జిల్లాలో సీజనల్ వ్యాధులు ప్రబలుతున్నాయి. ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో రోగుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. నిజామాబాద్ జీజీహెచ్లో ప్రత్యేక వార్డులను అందుబాటులోకి తెచ్చినట్టుగా వెల్లడించిన ఆసుపత్రి సూపరింటెండెంట్తో మా ప్రతినిధి భూపతి ఫేస్ టు ఫేస్.
ఇటీవల కురిసిన వర్షాల నేపథ్యంలో భారీగా అంటువ్యాధులు ప్రబలుతున్నాయి. ఇటు గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో రోగుల సంఖ్య పెరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఓపీల సంఖ్య కూడా పెరుగుతున్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మనతోటి నిజామాబాద్ జీజీహెచ్ ఆసుపత్రి సూపరింటెండెంట్ ప్రతిమరాజు గారు ఉన్నారు. మేడం చెప్పండి, గత కొన్ని రోజులు కురిసిన వర్షాల కారణంగా రోగుల సంఖ్య, అదేవిధంగా వ్యాధుల సంఖ్య పెరుగుతుంది. ఎట్లా ఉంది పరిస్థితి?
ఓపీ సంఖ్య అయితే పెరుగుతోంది, ఐపీ సంఖ్య అయితే స్టేబుల్గానే ఉంది. మనకి అవుట్ పేషెంట్స్ ఎవరైతే జ్వరంతో వస్తున్నారో వారు ఒక 300 వరకు జ్వరం పేషెంట్స్ వస్తున్నారు. దాంట్లో అడ్మిషన్ ఒక 5 మంది అలా చేసుకుంటున్నాము. సో నెంబర్ చూసుకున్నట్టయితే పర్సంటేజ్ ఆఫ్ అడ్మిషన్స్ అంత ఎక్కువగా లేదు, సింపుల్ జ్వరాల్లాగానే వస్తున్నాయి. వారికి సంబంధించి ఇన్వెస్టిగేషన్స్, నిర్ధారణ పరీక్షలు మేము చేసి వాటిలో ఏదైనా ఇబ్బంది తలెత్తినట్టయితే ఇమ్మీడియట్గా వాళ్ళని మేము అడ్మిట్ చేసుకుంటున్నాం.
అంటువ్యాధులు ప్రబలుతున్నాయి, దీనివల్ల ఎలాంటి ప్రికాషన్స్ మీరు సూచిస్తున్నారు ప్రజలకు?
అవునండి, అంటువ్యాధులు 2 రకాల అంటువ్యాధులు ఉంటాయి. ఒకటి మనం ఒక పేషెంట్ నుంచి ఇంకో పేషెంట్కి డైరెక్ట్గా వ్యాప్తి చెందే అంటువ్యాధులు ఉంటాయి. ఇంకొకటి మనం వెక్టర్ బార్న్ డిసీజెస్ అంటాము. అంటే ఒక పేషెంట్ నుంచి ఇంకో పేషెంట్కి ముట్టుకున్నంత మాత్రాన రాదు, కానీ అది మస్కిటో కానీ ఈగ కానీ ట్రాన్స్ఫర్ చేసే వెహికల్ ఏదన్నా ఉన్నట్టయితే దాని ద్వారా జ్వరాలు ట్రాన్స్ఫర్ అవుతాయి. సో ఈ 2 రకాల అంటువ్యాధులు వర్షాకాలంలో ఎక్కువగా ప్రబలే అవకాశం ఉంటుంది. సో ముందుగా మనం మనిషిని ముట్టుకొని ఇంకో మనిషికి పాకే అంటువ్యాధుల గురించి మాట్లాడుకున్నట్టయితే ఖచ్చితంగా మీరు ఎవరైనా పేషెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు వారిని ముట్టుకున్నప్పుడు ఇంతకుముందు మనకు కోవిడ్ ఇచ్చినట్టే చేతులు వాష్ చేసుకోవడము అండ్ శానిటైజర్ పెట్టుకోవడము, అటువంటి జాగ్రత్తలు ఇమీడియట్గా చేసుకోవాలి. అండ్ పేషెంట్ వాడిన వస్తువులు ఏమైతే ఉన్నాయో, బట్టలు ఏవైతే ఉన్నాయో, డయేరియాతో ఉన్న పేషెంట్ వారికి సపరేట్గా వాష్ చేయడం, అటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ వర్షాకాలంలో వచ్చే అంటువ్యాధులు ఎక్కువగా మంచినీరు కలుషితం అవటం మూలంగా, లేకపోతే మనము తీసుకుంటున్న ఆహార పదార్థాలు, కూరగాయలు కలుషితం అవటం, బురద అంటుకోవడం అటువంటి వాటి వల్ల, లేదా చల్లటి పదార్థాలు తినడము అటువంటి వాటి వల్ల రావచ్చు. సో ముందు ముఖ్యంగా మీరు తాజా కూరగాయలు తినడము, తాజా ఆహారాన్ని తీసుకోవడము, వేడివేడి ఆహారాన్ని తీసుకోవడము, కాచి చల్లార్చిన మంచినీళ్ళు తీసుకోవడము, అండ్ పేషెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు లేదా మీరు ఎవరినైనా ముట్టుకుంటున్నప్పుడు చేతులు వాష్ చేసుకుంటే అంటువ్యాధుల నుంచి బయటపడవచ్చు. ఇంకొక రకమైన అంటువ్యాధులు మనం అనుకున్నట్టు దోమల ద్వారా, ఈగల ద్వారా వ్యాప్తి చెందే అంటువ్యాధులు. ఈ వ్యాధులు రాకుండా చూసుకోవాలంటే మీ ఇంట్లో కానీ మీ చుట్టుపక్కల పరిసరాల్లో కానీ ఈగలు కానీ దోమలు కానీ లేకుండా చూసుకున్నట్టయితే ఈ వ్యాధుల్ని మీరు అరికట్టొచ్చు. ఈ పేషెంట్లను మీరు ముట్టుకున్నా, వారికి మీరు ట్రీట్మెంట్ ఇచ్చినా చేసినా కానీ ఈ వ్యాధులు ఏం ప్రబలవు. సో ఇప్పుడైతే మనకి ఇంకా వర్షాకాలం జరుగుతూ ఉంది అండ్ ఫస్ట్ రకమైన అంటువ్యాధులు అయితే ఎక్కువ చూడట్లేదు మేము హాస్పిటల్లో, కానీ వైరల్ ఇన్ఫెక్షన్స్ లాంటివి ఎక్కువ చూస్తున్నాము. సో వారికి సంబంధించి తీవ్రమైన జ్వరం రావడము అండ్ బాడీ పెయిన్స్, ఒళ్ళంతా బాగా నొప్పులు రావడము, కళ్ళు ఎర్రబారడము, తలనొప్పి రావడము, అటువంటివి ఎక్కువ లక్షణాలు చూస్తున్నాం. దీనికి సంబంధించిన అన్ని రకాల పరీక్షలు ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నాయి. డెంగ్యూకి సంబంధించిన ఎలిజా టెస్ట్ అండ్ చికెన్ గునియాకి సంబంధించిన ఐజీఎం, ఐజీజీ అండ్ టైఫాయిడ్కి సంబంధించిన పరీక్షలు, మలేరియాకి సంబంధించిన పరీక్షలు, ఇవేవి కాకపోయినా సిఆర్పి, ఇన్ఫ్లమేషన్ బాడీలో ఎలా ఉంది అని తెలియచెప్పే సిఆర్పి, ఈఎస్ఆర్ లాంటి పరీక్షలు అన్నీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్లో ప్రభుత్వం సిద్ధం చేసింది. సో మా దగ్గర కూడా అవన్నీ అవైలబుల్ ఉన్నాయి. మీరు వచ్చి చూసుకోవచ్చు అండ్ ఆ పరీక్షలు చేయించుకోవచ్చు. రిపోర్ట్స్ వచ్చిన తర్వాత దానికి సంబంధించి మీకు ఏ జబ్బు వచ్చిందో దానికి సంబంధించిన మందులు ఇవ్వడం జరుగుతుంది.
నిజామాబాద్ జీజీహెచ్ ఆసుపత్రిలో పూర్తి స్థాయిలో సౌకర్యాలు కల్పించడంతో పాటు అంటువ్యాధులు, అదేవిధంగా అన్ని రకాల వ్యాధులకు పరీక్షలు నిర్వహిస్తున్నాము. ప్రత్యేక వార్డులు కూడా ఏర్పాటు చేసి పరీక్షలు నిర్వహించేందుకు చొరవ చూపుతున్నట్లు సూపరింటెండెంట్ చెప్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, hmtv, Nizamabad.